ఇవాళ 5 గుంటల భూమి ఉన్న వ్యక్తి కూడా చనిపోతే 5 లక్షల బీమా వస్తుంది. ఇత్తనాల కోసం, ఎరువుల కోసం పోలీస్ స్టేషన్లకు పోయినాం, ఎరువుల దుకాణాల కాడ వద్ద చెప్పుల లైన్లు పెట్టినాం. రోజు నిలబడితే 24 గంటలు నిలబడితే 2 బస్తాలు దొరకలే. ఇలా బాధ ఉందా? ఎందుకో లేదు. క్రమశిక్షణ ఉంటే, పటిష్టంగా పనిచేస్తే, మంత్రులు పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి మంత్రులుంటే ముందే తెచ్చి పెడతా ఉన్నాం. గోదాములు కట్టుకున్నాం. ఆ రోజు గోదాములు లేవు, 4 లక్షల మెట్రిక్ టన్నులే ఉండే. ఇలా 23 లక్షల మెట్రిక్ టన్నుల గోదాములు telangana లో ఉన్నాయి. శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వాటి నిర్మాణం అంతా జరిగిపోయినది. సబ్సిడీ మీద ట్రాక్టర్లు ఇస్తా ఉన్నాం, సబ్సిడీ మీద పనిముట్లు ఇస్తా ఉన్నాం. డ్రిప్ కావచ్చు, పాలీ హౌస్ కావచ్చు, 75% నుంచి 100% సబ్సిడీ మీద రైతులకు ఇచ్చే ఒకే ఒక రాష్ట్రం telangana రాష్ట్రం. భారతదేశంలో వ్యవసాయ ట్రాక్టర్లకు, రైతులు వాడే ట్రాక్టర్లకు పన్ను లేని రాష్ట్రం, పన్ను రద్దు చేసిన రాష్ట్రం ఒక telangana రాష్ట్రమే. నీటి తీరువా ప్రాజెక్టుల కింద నీళ్ళు వస్తే ముక్కుపిండి గత ప్రభుత్వాలు నీటి తీరువా వసూలు చేసినాయి. ఇలా మొత్తం telangana వ్యాప్తంగా అది నిజాం సాగర్ కావచ్చు, సింగూరు కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కావచ్చు, ఇంకే ప్రాజెక్ట్ అన్న కావచ్చు, నీటి తీరువా రైతులకు లేదు, రద్దు చేసినటువంటి రాష్ట్రం ఒక telangana రాష్ట్రం. మార్కెట్ కమిటీలలో అన్ని కులాలకు, అన్ని మతాలకు ప్రాతినిధ్యం రావాలని రిజర్వేషన్లు తెచ్చినటువంటి రాష్ట్రం. ఈరోజు రైతు సమన్వయ సమితులు ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్తులో వాళ్ళు ఇంకా బలంగా పనిచేయాల. ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టినాడు రైతు సమన్వయ సమితి సభ్యులకు కూడా నెలవారీ పారితోషికాన్ని ప్రకటిస్తామని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రేపు పంట కాలనీలు ఏర్పడి ప్రతి తాలూకా కేంద్రంలో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వచ్చి గిట్టుబాటు ధర సాధించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేసుకుందామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నీటిపారుదల ప్రాజెక్టులు మీ అందరికీ తెలుసు, కోటి ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి శపథం తీసుకున్నాడు kcr. ఖచ్చితంగా కోటి ఎకరాలకు నీళ్లు రావాలి. పాలమూరు ఎత్తిపోతల పథకం అయితేనేమి, కాళేశ్వరం అయితే ఏమి, ఖమ్మం జిల్లాకు పుష్కలంగా నీళ్లు ఇచ్చే బ్రహ్మాండమైనటువంటి సీతారామ ప్రాజెక్ట్ అయితే ఏమి, శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవ పథకం అయితే ఏమి. ఈ మాట చెప్తా ఉంటే సిగ్గైతా ఉంది. శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవమా? గోదావరి లాంటి జీవనది మీద ఉండే ప్రాజెక్ట్ ఏం బీమారి వచ్చింది? ఆ బీమారికి కారణం ఎవరు? మహారాష్ట్ర నుంచి నీళ్లు రాకుండా అడ్డగోలుగా ప్రాజెక్టులు కడతా ఉంటే గుడ్లు అప్పగించి చూసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? కాంగ్రెస్ నాయకులు కాదా? శ్రీరామ్ సాగర్కు నీళ్లు రాని పరిస్థితి. శ్రీరామ్ సాగర్ మత్తడి దుంకితే కిందికి ఎల్లంపల్లికి నీళ్లు పోవాలి. కానీ ఇలా ఎల్లంపల్లి నుంచి, గోదావరి నుంచి ఉల్టా నీళ్లు తెచ్చి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నింపే పరిస్థితి అంటే ఏం చేసినారో కాంగ్రెస్ పార్టీ దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఈ ప్రాజెక్టులన్నీ కూడా కట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక్కటే ఒక కాళేశ్వరం ప్రాజెక్టు మీద 196 కేసులు వేసినారు. ఏం కారణమండి?
ఎందుకు వేసినారు? చాలా విచిత్రం, దురదృష్టం. ఏ రాష్ట్రంలో అయినా ఆ రాష్ట్రానికి వ్యవసాయానికి నీళ్లు కావాలని అన్ని పార్టీలు ఒకటైతాయి. కానీ ఒక telangana లో చిల్లర రాజకీయాల కోసం, మీకు వచ్చేటువంటి చిల్లర మీ అధికారం కోసం ఇవాళ ప్రాజెక్టులను అడ్డుకునేటువంటి దుర్మార్గులు ఉన్నటువంటి రాష్ట్రం. వాళ్ళకి ఏ శిక్ష విధించానో దయచేసి మీరే ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. కూలిపోయినటువంటి కుల వృత్తులు, గొల్ల కుర్మలను ఏ విధంగా ఆదుకున్నామో నేను ప్రత్యేకంగా చెప్పే అక్కర్లేదు. చేపలు పెంచుకునే మత్స్యకారులను ఏ విధంగా trs ఆదుకుంటుందో నేను చెప్పే అవసరం లేదు. చేనేత కార్మికులకు 50% సబ్సిడీతో రంగులు నూలు సరఫరా చేసి వాళ్ళ ఆత్మహత్యలు ఆపిందెవలో మీ అందరికి తెలుసు. మా గౌడన్నలకు, గీత కార్మికులకు చెట్టు రకం లేకుండా చెట్ల పనును పూర్తిగా రద్దు చేసింది ఎవలో మీ అందరికీ బాగా తెలుసు. అదేవిధంగా రజక సోదరులకు, నాయి బ్రాహ్మణులకు ఏ విధమైన సాయం జరుగుతున్నదో మీకు తెలుసు. పాల ఉత్పత్తిదారులకు వాళ్ళకు బర్రెలు పంచడమే కాదు, లీటర్కు 4 రూపాయలు ఇలా వాళ్ళకి ఇచ్చే విషయం కూడా మీకు తెలుసు. సంచార పశు వైద్యశాలలు మీకు తెలుసు. ఎంబీసీల గురించి కార్పొరేషన్ పెట్టి 1000 కోట్ల రూపాయలు ఇచ్చిన విషయం మీకు తెలుసు. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందర ఉన్నాయి. నేను కథ చెప్తలేను. మీ ఊర్లలో, మీ జిల్లాలో, మీ మండలాలలో, మీ మీ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఆ విషయం మీకు తెలుసు. కరెంటు వెలుగులు మీకు తెలుసు. మిషన్